తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా పాత గాజువాక కూడలిలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎస్సీ సెల్ నాయకులు పుచ్చా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి అన్నదానం చేశారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా పాత గాజువాక కూడలిలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎస్సీ సెల్ నాయకులు పుచ్చా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి అన్నదానం చేశారు. ముందుగా పుట్టినరోజు కేక్ కట్ చేసి అనంతరం భోజనం వడ్డించారు. వివిధ రకాల పిండి వంటలు, రుచికరమైన భోజనాన్ని వడ్డిస్తూ పల్లాకు అందరి చేత శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సాధారణ నాయకుడిగా ప్రస్థానాన్ని ప్రారంభించి ప్రజాసేవలో అంచెలంచెలుగా ఎదిగి అందరి ఆదరాభిమానాలు చూరగొన్నారని చెప్పారు. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ సాధించి హ్యాట్రిక్ సాధించారని కొనియాడారు. రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి పార్టీని సమర్థవంతంగా నడుపుతూ వచ్చారని అన్నారు. భవిష్యత్తులో ఆయన్ను మంత్రిగా చూడాలన్నదే తమ కోరిక అని అన్నారు. కార్యక్రమంలో డెబ్బై రెండవ వార్డు తెదేపా అధ్యక్ష కార్యదర్శులు అక్కిన లక్ష్మణరావు, కన్నారావు, సోంపల్లి మాధవరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ మురళీ మనోహర్, కొత్తపల్లి ఉషా, గంధం యజ్ఞప్రియ, కిలారి కృష్ణవేణి, కరణం ఉషశ్రీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మరి పుచ్చా విజయ్ కుమార్ నేను మరి ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా పాత గాజువాక కూడల్లో మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా నా ఆధ్వర్యంలో పేదవాళ్ళకి ఒక పూట భోజనం పెట్టాలని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సుమారు వెయ్యి మందికి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించి వెళ్తా ఉన్నారు. మరి పల్లా శ్రీనివాసరావు గారి గురించి మన అందరికీ కూడా తెలుసు. మంచి వ్యక్తి, విద్యావంతుడు, మేధావి, ఒక చరిత్ర ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తిలో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి. మరి రాష్ట్రానికి ఒక రథసారథిగా గాజువాక ప్రజలు మన్నె కోరి మన్నెలు పొందినటువంటి, ఆదరణ పొందినటువంటి వ్యక్తిగా ఈరోజు ఆయన సంతోషంగా ఉండాలి, రాబోయే రోజులు మళ్ళా మంత్రిగా ఆయన చూడాలని ప్రజలు ఆకాంక్ష ఆకాంక్షిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మరి ఆయన పుట్టినరోజు వేడుకలు ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని ఆలోచనతో మరి ఈరోజు ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అదేవిధంగా మరి మా వార్డు అధ్యక్షులు, డెబ్బై రెండో వార్డు అధ్యక్షులు లక్ష్మణరావు గారు కూడా గుడా కాలనీ సెంటర్లో మరి ఆయన కేక్ కటింగ్ చేసి అక్కడ మరి కొంతమంది పేదవాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మరి ఉదయాన్నే కూడా చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆయన పుట్టినరోజు వేడుకల్లో పేదవాళ్ళకి ఒక పూట కడుపు నింపడం అనేది చాలా సంతోషంగా భావిస్తూ అన్న wish you happy birthday to you. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు మన గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ గాజువాక కూడల్లో అన్నదాన ప్రోగ్రాం జరిగింది. అదే కాకుండా మా డెబ్బై రెండవ వార్డులో కూడా మా ప్రెసిడెంట్ గారు అక్కడ ఫ్రూట్స్ పంపిణీ, కేక్ కటింగ్ అన్ని తదితర కార్యక్రమాలు అయితే ఆయన పేరు మీద జరగడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
చిన్న బ్యాక్.
ప్రజలందరూ కూడా చాలా ఈ అభిమానాన్ని పంచుకున్నారు. మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇక ముందున కూడా ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపిస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.